ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. పాత సీసాలో కొత్త మద్యం అన్నట్లుగా ధరణిని రద్దు చేసి భూభారతి అనేది తీసుకువచ్చారు. అందులో ఏముందో ఇందులో అదే ఉంది. మీరు కొత్తగా చేసింది ఏమీ లేదు అంటున్న బీఆర్ఎస్ పార్టీ వైరా నియోజకవర్గ నాయకులు లకవత్ గిరిబాబుతో ఏటీవీ స్పెషల్ ఇంటర్వ్యూ.
ఇంకా ఏమేమి సమస్య, ఆ భూ సమస్యలలో ఏమేమి జరుగుతున్నాయి అనేది మనకి వివరించడానికి సిద్ధంగా ఉన్నారు. వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి ఆ, గిరిబాబు.
అండి నేను
ఇప్పుడు మనకి జూలూరుపాడు మండల వ్యాప్తంగా భూ సదస్సులు ఏర్పాటు చేశారు. ఈ భూ సదస్సులలో ఎన్నో అవకతవకలు జరిగాయని చెప్పేసి మీరు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. అవి ఏంటి?
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ధరణిలో ఏదో చెడు జరిగింది, ఇదే తర్వాత అన్యాయం జరిగింది, మేము ధరణిని తీసేస్తాం అన్నారు. ఈ రోజు కూడా ధరణి అనే పేరు తీసేసి భూమాత అనే పేరు తీసుకొచ్చారు. డా డాటా మొత్తం అదే, డాటా మొత్తం అదే ఉంది. ఎవరైతే టిఆర్ఎస్ ప్రభుత్వం విప్లవాత్మకంగా తీసుకొచ్చిందో ధరణి పో పోర్టల్ని, అదే డేటాబేస్ని, అదే విషయాల్ని అవే మన అందరికీ అవుపడతా ఉన్నాయి. ఇందులో వీళ్ళు కొత్తగా చేసింది ఏం లేదు. పాత సీసాలో కొత్త సారా పోసినట్టుంది తప్ప అందులో ఏం లేదు. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకే ఒక్క విషయం, ఫస్ట్ భూ సర్వే చేయండి. భూ సర్వే చేశాక అప్పుడు వాటికి పట్టాలు ఇవ్వండి. ఆ తర్వాత వాటిని మీ భూభారతిలో పెట్టుకుంటారా ఇంకేమైనా ఎందులో పెట్టుకుంటారా అనేది పెట్టుకోండి. ముఖ్యంగా జూలూరుపాడు మండలంలో పాపకొల్లు రెవెన్యూ ప్రజలు ఎంత బాధపడుతున్నారో ఎప్పుడైనా గమనిస్తున్నారా? ఎన్నిసార్లు వినతి చేయాలా, ఎన్నిసార్లు మీకు వేడుకోవాలా? దయచేసి కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నది, అదే అడుగుతున్నది ఒకే ఒక్క విషయం అండి. పాపకొల్లు రెవెన్యూలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో సర్వే చేశారు, దాన్ని మ్యాప్ల రూపంలోకి తీసుకురాలేదు. తర్వాత ఎంజాయ్ ఎంఎం నాయక్ గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఎంజాయ్మెంట్ సర్వే చేశారు, దాన్ని కూడా రెవెన్యూ రికార్డులోకి తీసుకురాలేదు. పాప్కోల్ రెవెన్యూ వినోబా నగర్ నుంచి కరివారిగూడెం వరకు, అంటే ఆల్మోస్ట్ సగం మండలం ఇబ్బంది పడతా ఉంటే ఇప్పటి వరకు వాటి గురించి ఆలోచించే పరిస్థితి ఈరోజు జూలూరుపాడు మండలంలో లేదు. దయచేసి ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పాప్కోల్ రెవెన్యూలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా గిరిజనేతరులకి చాలా ఇబ్బంది కలుగుతా ఉంది.
ఎందుకంటే డెబ్బైకి ముందు ఒక సర్వే నెంబర్ ఉంటుంది, డెబ్బై తర్వాత ఎనభై రెండు తర్వాత ఇంకొక సర్వే నెంబర్ వస్తుంది. మరి డెబ్బై ముందు మీరు లేరని చెప్పి రెవెన్యూ వాళ్ళు వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. పాప్కోల్ రెవెన్యూలో ఎనభై రెండు రికార్డుని బేస్ చేసుకొని గిరిజనేతరులందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని ఈ సందర్భంగా ఎంఆర్ఓ ఆఫీస్లో ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవడం జరుగుతూ ఉంది. కాబట్టి పాప్కోల్ రెవెన్యూని ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొక విషయం, మాచినేనిపేట రెవెన్యూలో సర్వే నెంబర్ ఒక దగ్గర ఉంటుంది, రైతు ఇంకొక దగ్గర ఉంటాడు. సర్వే చేస్తే ఆ నెంబర్ అక్కడ ట్రేస్ అవ్వట్లేదు. ఆ సమస్యను కూడా త్వరితగతిన పరిష్కరించాలని ఎన్నో మార్లు ఈ ప్రభుత్వానికి విన్నవించుకున్నా కూడా మొద్దు నిద్ర వహిస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఉద్యమాల్లోకి రాకుండా మీరే ముందు ఈ విషయాలన్నింటి పరిష్కరించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.